M T M C పరిధిలోని ఆత్మకూరులో గల నిర్మలా ఫార్మసీ కళాశాలలో జూలై మూడవ తేదీ గురువారం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో ఓరియంటేషన్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులకు విద్యార్థులు గౌరవపూర్వక ఎన్ఎస్ఎస్ పరేడ్, ఎన్ఎస్ఎస్ క్లాప్స్తో ఘన స్వాగతం పలికారు. ముఖ్య అతిథిగా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ జాతీయ సేవా పథకం ప్రోగ్రాం కోఆర్డినేటర్ ప్రొఫెసర్ వి దివ్య తేజమూర్తి, గౌరవ అతిథిగా rotary club of Mangalagiri president Pragada Rajasekhar, secretary Parepalli Niranjan Gupta, joint secretary Jonnadula Bhiksharao హాజరు కాగా నిర్మలా ఫార్మసీ కళాశాల secretary and correspondent reverend sister G Nirmala Jyothi, కళాశాల principal doctor B Pamulareddy, N S S programme officer doctor Rekha Naresh Babu పాల్గొన్నారు. తొలుత ముఖ్య అతిథి ప్రొఫెసర్ దివ్య తేజమూర్తి ఎన్ఎస్ఎస్ ఎగ్జిబిషన్ ని ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ద్వారా నిర్వహించిన సామాజిక కార్యక్రమాలు, ఆరోగ్య శిబిరాలు, పర్యావరణ ప్రచారాలు, జ్ఞాపికలు, పురస్కారాలు మొదలైనవి ప్రదర్శించారు. ఈ కార్యక్రమాన్ని విద్యార్థుల్లో సామాజిక సేవా స్ఫూర్తిని, నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు ముఖ్య ఉద్దేశంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా నమోదు చేసుకున్న విద్యార్థులకు నిర్వహించారు. తొలుత కార్యక్రమం ఎన్ఎస్ఎస్ గీతం, భారత రాజ్యాంగపు పీఠిక పఠనంతో దేశభక్తి చాటుతూ ప్రారంభించారు.
पे आसमान को उतार दे, जमे पे आसमान को उतार दे, स्वयं सजे वसुंधरा संवार दे, स्वयं सजे।
అనంతరం N S S programme officer doctor Rekha Naresh Babu స్వాగత ప్రసంగం చేస్తూ ఎన్ఎస్ఎస్ లక్ష్యాలు, విద్యార్థుల పాత్రను గురించి వివరించారు. అలాగే కళాశాలలో ఎన్ఎస్ఎస్ విద్యార్థులతో ఏర్పాటు చేసిన విద్యార్థుల కార్యకలాపాల పదకొండు క్లబ్లను పరిచయం చేశారు. Eco warriors club, gender equality club, life savers club, Aarogya Setu club, energy and resource savers club, దేశభక్తి క్లబ్, నషాముక్తి యువ club, love and service club, commemorative club, life skills club, Rotary student unit. ప్రతి క్లబ్కు ప్రత్యేకమైన నినాదం, లక్ష్యం ఉండగా విద్యార్థుల జీవితాల్లో సామాజిక బాధ్యతను పెంచే విధంగా రూపొందించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ప్రొఫెసర్ దివ్య తేజోమూర్తి ఎన్ఎస్ఎస్ ద్వారా కెరీర్ అవకాశాలు అనే అంశంపై విద్యార్థుల్లో ఉత్సాహం నింపేలా ప్రసంగించారు. గౌరవ అతిథిగా హాజరైన rotary club of Mangalagiri president Pragada Rajasekhar సామాజిక సేవ ద్వారా విద్యార్థుల వ్యక్తిత్వ వికాసం అనే అంశంపై తన అనుభవాలను పంచుకున్నారు. కార్యక్రమంలో కళాశాల వివిధ విభాగాధిపతులు, సెల్ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్స్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల ప్రతిస్పందన, అతిథులకు సన్మానం, రెండు సంవత్సరాలు పూర్తి చేసిన ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు సర్టిఫికెట్ పంపిణీ, క్లబ్లలో విద్యార్థుల విభజనతో పాటు రోటరీ స్టూడెంట్ యూనిట్ ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. చివరగా గ్రూప్ ఫోటోలు, ధన్యవాదాలు, జాతీయ గీతం కార్యక్రమంతో ముగిసింది. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో ఎన్ఎస్ఎస్ స్టూడెంట్ కోఆర్డినేటర్లు B Sanjana, C H Karthikeya Sriram, G Umamaheswararao, K Praneeth Sitaram, K Bharat, K Harshavardhan, M Ravi, G Rajarajeshwari, S Akshasatwika కీలక పాత్ర పోషించారు.
ఎన్ఎస్ఎస్ వాలంటీర్సు దేశ రాష్ట్ర సామాజిక పరిస్థితులకు అనుకూలంగా ఏ విధమైనటువంటి పాత్ర పోషించవలసినటువంటి అవసరం ఉంది అనే అంశాన్ని సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. అంతేకాకుండా విద్యార్థులు విద్యతో పాటు మీకు ఈ సామాజిక దృక్పథంతో, సేవా తత్పరతతో సమాజంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలుపరిచేటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయినప్పుడే ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఆశించినటువంటి ఫలితాలను కూడా సాధించడము జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు సహజసిద్ధంగా ఈ ఎన్ఎస్ఎస్ కార్యక్రమాల్ని అమలు చేయడంలో సహజసిద్ధంగా ఇక్కడ విద్యార్థులు వికాసంతో పాటు విద్యతో పాటు ఖచ్చితంగా సామాజిక దృక్పథాన్ని పెంపొందించుకున్నప్పుడే వారు వికాసంతో పాటు విద్యార్థుల యొక్క భావి భవిష్యత్తు, ఆ తర్వాత తల్లిదండ్రుల యొక్క ఆశించినటువంటి ఫలితాలను కూడా సాధించడము జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఈ కాలేజీ యాజమాన్యము ఈ ప్రోగ్రాం ఆఫీసర్కి ఇచ్చినటువంటి నీకు సహాయ సహకారాలతో యూనివర్సిటీలోనే ఒక ప్రత్యేకమైనటువంటి యూనిట్గా ఈ కాలేజీకి కూడా పేరు ప్రతిష్టలు తీసుకురావడంతో పాటు నీకు యూనివర్సిటీకి కూడా ముందుకు తీసుకోవడానికి అనేక కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నందుకు ఈ కాలేజీ యొక్క యాజమాన్యాన్ని మా యూనివర్సిటీ తరఫున మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థి దశలోనే వారికి ప్రేరణతో నిర్వహించినప్పుడే వారి భావి భవిష్యత్తు ముందుకు పోతుందనేది ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు అందరూ వక్తలు కూడా నీకు విద్యార్థులు వారికి ఉన్నటువంటి ఆలోచన సరణి విధానాన్ని విద్యతో పాటు నీవు సహసిద్ధమైన సేవా తత్పరతతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనేది మనం ప్రత్యేకంగా చెప్తున్నాం. అంతేకా.
ఈరోజు నిర్మలా ఫార్మసీ కాలేజీలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం జరిగింది. దీనికి Rotary Club of Mangalagiri president సెక్రటరీని గెస్టుగా ఆహ్వానించడం జరిగింది. గత సంవత్సరం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపట్టినటువంటి అద్భుతమైనటువంటి కొన్ని సేవా కార్యక్రమాల్లో వాలంటీర్గా నిర్మలా ఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు. జెమ్ ఎంకే హ్యాండ్స్, అలాగే ఎల్ఎన్ఓర్ హ్యాండ్స్ మనం ఫిజికలీ డిజేబుల్డ్ పీపుల్కి ఇవ్వటం జరిగింది. ఈ సేవా దృక్పథం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆ రోజున చాలా చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ దివ్యాంగులందరి యొక్క మన్ననలు పొందడం జరిగింది. వాళ్ళ జీవితంలో ఒక మెరుగైనటువంటి మార్పులో వీళ్ళు కూడా ఒక భాగం అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆల్రెడీ సేవా దృక్పథం ఉన్నటువంటి ఈ విద్యార్థుల యొక్క సేవ ఆకాంక్షల్ని గ్లోబలైజ్ చేయటం కోసం వీళ్ళందరినీ రోటరీ వైపుగా ఉమ్, ఆ, ప్రయాణించడానికి ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్లో మాకు ఒక వేదిక కల్పించడం జరిగింది. చాలామంది విద్యార్థులు చాలా ఉత్సాహంగా రోటరాక్ట్స్గా మారి వారి యొక్క సేవా ప్రపంచాన్ని విస్తృతం చేయడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఫార్మసీ కాలేజ్ మేనేజ్మెంట్కి, అక్కడ ఉన్న స్టాఫ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
For not me but you of the N S S unit of the Nirmala College of Pharmacy. We have started long back and uh, now this is uh, going forward with smoothly under the guidance and the leadership of the programming officer, Doctor Naresh Babu sir. And really we appreciate all the volunteers and uh, sir uh, for their implementation of the programs, and we are reaching out so many people through our services. So we thank once again uh, sir. And today uh, regarding this, uh, we have conducted the awareness program, the motivational program uh, by the eminent personalities uh, to bring awareness to our students, especially the newly joined students, to join in the N S S unit of the Nirmala College of Pharmacy. Uh, it is a, I could say this is a successful day and a very fruitful day uh, by the eminent personalities, the chief guest and the guest of honor, the